Hi guys, welcome back to YouTube channel Naga Lakshmi Vlogs. ఈ రోజు లాగా ఏంటంటే పునుగులు. పునుగులు ఏ విధంగా చేసేద్దామో చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా let's go. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. అట్టుపిండి. ఈ అట్టుపిండిని ఏ విధంగా చేసుకోవాలంటే ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. చక్కగా మినపప్పుని బియ్యాన్ని ఓవర్ నైట్ అలా నానబెట్టుకొని పప్పుని బియ్యాన్ని చక్కగా శుభ్రంగా కడుక్కొని తర్వాత మిక్సీ are grinder రెండింటిని వేసుకొని ఈ క్వాంటిటీ వచ్చే విధంగా ఇంత మెత్తగా వేసుకోవాలన్నమాట. తర్వాత కావాల్సినవి గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు. ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు ఒక స్టోరీ చెప్తా, అందరికీ తెలిసిందే. మనం చిన్నప్పుడు టమాటా ఉల్లిపాయ ఐస్ క్రీమ్ స్టోరీ చెప్పుకునే వాళ్ళం కదా, ఆ స్టోరీయే అనమాట. చిన్న ఏంటంటే ఆ స్టోరీ టమాటా ఉల్లిపాయ ఐస్ క్రీమ్ మూడు ఫ్రెండ్స్ అంటారు. అయితే ఆ మూడు ఫ్రెండ్స్ కలిసి ఆడుకోవడానికి ఎప్పుడూ ఆడుకుంటూ ఉంటాయి. అలాగే ఒకరోజు వేసవికాలం అని తెలియక బయట ఆడుకోవడానికి వస్తాయి. వేసవికాలం మీన్స్ ఎండాకాలం, సమ్మర్ సీజన్, ఆడుకోవడానికి బయటకు వస్తాయి. సమ్మర్ సీజన్లో ఏముండేది, ఐస్ క్రీమ్ కరిగిపోయింది కదా, అలా ఐస్ క్రీమ్ కరిగిపోయింది. కరిగిపోగానే ఐస్ క్రీమ్ చచ్చిపోయిందని టమాటా ఉల్లిపాయ రెండు కూడా ఏడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక కొన్నాళ్ళకి మళ్ళీ ఆడుకుందామని టమాటా ఉల్లిపాయ మళ్ళీ ప్లే గ్రౌండ్కి వస్తారు. ఆ ప్లే గ్రౌండ్కి వచ్చినప్పుడు కారో ఏదో సంథింగ్ గుద్దేసి టమాటా టమాటా మళ్ళీ చితికిపోయింది. టమాటా చితికిపోగానే టమాటా చచ్చిపోయిందని ఉల్లిపాయ ఏడుస్తూ ఉండిద్ది. అలా ఏడ్చుకుంటా ఇంటికి వెళ్ళిపోయింది ఉల్లిపాయ. ఏడ్చుకుంటా నది దగ్గరికి అలా ఇంటికి అలా ఉల్లిపాయ ఏడ్చుకుంటా వెళ్ళిపోయి ఇలా చెప్తూ ఉంటుంది అనమాట. ఐస్ క్రీమ్ చచ్చిపోయినప్పుడు నేను టమాటా ఏడ్చాము, టమాటా చచ్చిపోయినప్పుడు నేను ఏడ్చాను, మరి నేను చచ్చిపోతే ఎవరు ఏడుస్తారు అని చెప్పేసి అనిద్ది అనమాట. అప్పుడు దేవుడు ప్రత్యక్షం అయితే దేవుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఈ స్టోరీ అంతా చెప్పిద్ది ఉల్లిపాయ. అప్పుడు చిన్న ఐస్ క్రీమ్ చచ్చిపోయినప్పుడు నేను టమాటా ఏడ్చాము, టమాటా చచ్చిపోతే నేను ఏడ్చాను, మరి నేను చచ్చిపోతే ఎవరు ఏడుస్తారంటే అప్పుడు దేవుడు చెప్తాడు, నిన్ను ఎవడై ఎవరైతే కోస్తారో వాళ్ళు ఏడుస్తారు అని. కాబట్టి ఎందుకు ఈ స్టోరీ చెప్పానంటే నాకు ఇప్పుడు ఏడు ఉల్లిపాయలు కోస్తుంటే కళ్ళ నీళ్ళు చూడండి ఎలా వచ్చినాయి. సో అందుకని నేను చెప్పాను అనమాట ఈ స్టోరీ. దేవుడు ఉల్లిపాయకి ఆ వరం ఇస్తాడంట, నిన్ను ఎవరైతే కోస్తారో వాళ్ళకి కళ్ళమటి నీళ్ళు వస్తాయని. అలా నాకు కూడా వచ్చేసినాయి వీడియోలో చూపించిన అంతే స్టోరీ. వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయ ముక్కలన్నింటిని కూడా సన్న సన్నగా అట్లా తరుముకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా వేసుకోవాలి, ఎందుకంటే మనం పునుగుల్లో కాబట్టి చాలా అంటే చాలా చాలా సన్నగా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా చక్కగా సన్నగా అంటే చాలా అంటే చాలా చాలా చిన్నవిగా కట్ చేసుకోవాలి.
ఈరోజు పునుగులు వేసే అంతసేపు వీడియో <laughs> ఉన్నంతసేపు మా చిన్న బాబు నా దగ్గరే ఉన్నాడు. ఇంకా ఒక వాయి పునుగులు వేసినాక మా బాబు పునుగులు వేస్తే అప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ పునుగులు తింటా టీవీ చూశాడు. అప్పుడు దాకా కూడా మొత్తం ఇవాళ వంటగదిలో మొత్తం నాతో పాటు మా చిన్నబాబు కూడా ఉన్నాడు. ఇప్పుడు కూరగాయలు కోసేటప్పుడు కూడా నా పక్కనే ఉన్నాడు. మా బాబు హైట్ లేకపోవడం వల్ల కనిపించలా, నా పక్కన అటు సైడ్ రైట్ సైడ్ నుంచున్నాడు అనమాట. ఆ విధంగా ముక్కలన్నీ కోసి పెట్టుకున్నాక అట్టుపిండిని వేసుకోవాలన్నమాట. అట్టుపిండి వేసుకున్నాక ఒక కప్పు గోధుమ పిండి అని చెప్పాను కదా, ఆ గోధుమ పిండి కూడా వేసుకోవాలి. నేను అట్టుపిండి వేసేటప్పుడే సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు గోధుమ పిండికి కాబట్టి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. గోధుమ పిండిలోకి చేతులు అవన్నీ శుభ్రంగా చక్కగా కడుక్కొని అట్టుపిండి అది అంతా మళ్ళీ వేసుకోవాలి. గిన్నెలో ఉన్న అట్టుపిండి అలాగే రుచికి తగినంత సాల్ట్ ఒకసారి అట్లా పిండిలో కలుపుకొని తర్వాత మనకి నీళ్ళు ఏమైనా సరిపడతాయో ఏమో చూసుకొని చక్కగా కలుపుకోవాలి. పిండి అనేది మరీ జావగా కాకుండా కొంచెం గట్టిగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా ఒక ముద్ద టైప్లో అయ్యేటట్టు మనం పిండి కలుపుకోవాలి. చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాలు, సాల్ట్ అన్నీ కూడా కలిసిపోయేట్టు చక్కగా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా అంటే I mean ఒక చిన్న బాల్ అంత అయ్యేట్లు కలుపుకోవాలి. అంటే మన చేతులకి మృదువుగా ఉండేట్టు. అదిగో చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అది అట్లా ఉండాలి పిండి అనేది. నా చేతిలో ఉంది కదా, అట్లా ఆ టైప్లో వచ్చేట్టు కలుపుకోవాలి. నూనె వేడి ఎక్కినాక చక్కగా పునుగులన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మా చిన్నోడు ఆ మూడు పునుగులు వేసినాక రామ్మ రామ్మ అని లాగాడు. ఆ మూడు పునుగులు వేసినాక కొంచెం టైం తర్వాత ఈ పునుగులు వేసాను. అందుకే ఆ మూడు పునుగులేమో ముందే కాలిపోయినాయి, ఈ పునుగులేమో తర్వాత వేసాను అనమాట. పునుగుల షేపు రౌండ్గా రాలేదని ఏమనుకోమాకండి, కానీ పునుగులు మాత్రం చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, బాగా టేస్టీగా ఉండిద్ది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. పునుగులు మాత్రం చాలా బాగుంటాయి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా వేయటం వల్ల వాటి ఫ్లేవర్ కూడా పునుగుకు పట్టి పునుగులు అనేవి చాలా బాగుంటాయి. హోటల్లో పునుగుల కన్నా మన ఇంట్లో పునుగులే చాలా బాగున్నాయి అనుకుంటారు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా పునుగులు. తర్వాత మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేసేయండి పునుగులు ఎలా ఉన్నాయో, ఏ విధంగా ఉన్నాయో. అయితే పునుగులు అయిపోయినాయి.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుంది. టేస్టింగ్ టైం బాగా కాలుతున్నాయి పునుగులు అయితే చాలా బాగున్నాయి. పిండి అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టి వేసుకున్నా సరే నూనె పీల్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టిన వాటికి చాలామంది ఫ్రిడ్జ్లో పెడితే బయట పెట్టాలి నూనె పీల్చిద్ది అది ఇది అంటారు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటికి నూనె పీల్చదు. నేనైతే ప్రజెంట్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, మేము పిండి వేసిన వెంటనే చేస్తున్నాను అనమాట ఈ పునుగులు. పిండి మార్నింగ్ వేసాను, నేను ఇప్పుడు ఈ టైంలో చేస్తున్నాను అనమాట. పిండి వేసిన వెంటనే అయినా పునుగులు వేసుకోవచ్చు, రుచిగానే ఉంటాయి. Okay, bye bye.